హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. టుడే రెసిపీ ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే, 100కు 100% ఆరోగ్యాన్ని ఇచ్చే నువ్వుల లడ్డు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే రోజుకొకటి ఇచ్చిన కండపుష్టి కలిగి ఉంటారండి. నరాల వీక్నెస్ ఉన్న వాళ్ళకు కూడా చాలా హెల్త్ఫుల్. ప్రాసెస్ చూద్దాం పదండి. ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి దోరగా. వేగినే చూడండి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. దోరగా వేయించుకున్నాక చిటపట అంటాయండి, చూసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మొత్తం చల్లారినాక మిక్సీలో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత పల్లీలను మిక్సీ చేసుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా చేసుకున్నాక బెల్లాన్ని వేసుకోవాలి. ఒక కప్పు బెల్లము, ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోద్ది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. మొత్తము మిశ్రమాన్ని వేసుకున్నాక మొత్తం కలుపుకోవాలి. ఇక్కడ పాకం పట్టాల్సిన అవసరం లేదు, నెయ్యి నూనె కూడా అవసరం లేదండి. నువ్వుల్లో ఉంటుంది కదా మనకు, పల్లీలో కూడా. న్యాచురల్గా ఇలా చేసి ఇవ్వండి పిల్లలకు, ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. నరాల వీక్నెస్ ఉన్న వాళ్ళకు కూడా చాలా హెల్త్ఫుల్, కొండంత బలం వాళ్ళకి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you watching.